ఓం నమ శివాయ. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అశేష కళ్యాణ విశేషతాభ్యాం అసంభవాభ్యాం స్తుతి సంభవాభ్యాం అనీశ్వరాభ్యాం జగదీశ్వరాభ్యాం. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం తాడిపత్రి. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు గత 4 రోజుల నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నాలుగవ రోజు ఉదయం స్వామివారికి పంచామృత విశేష అభిషేకాలు, అర్చనలు, అలాగే ఈరోజు ఆదివారం పురస్కరించుకొని సూర్యనారాయణ మూర్తికి ప్రీతిగా ఆదిత్య హృదయం పారాయణము, సూర్యనారాయణ మూలమంత్ర హోమములు, నిత్య హోమములు జరిగి ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం స్వామివారు సింహవాహనంపై అధిరోహించి గ్రామోత్సవం నిర్విఘ్నంగా జరిగింది. అలాగే రానున్న రోజుల్లో రేపు స్వామివారు నరమృగ వాహన సేవలో ఉంటారు. అలాగే మహాశివరాత్రి రోజు ఇక్కడ అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ మహాశివరాత్రి నాడు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిని దర్శించుకొని తరించగలరు. ఓం నమ శివాయ. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అశేష కళ్యాణ విశేషతాభ్యాం అసంభవాభ్యాం స్తుతి సంభవాభ్యాం అనీశ్వరాభ్యాం జగదీశ్వరాభ్యాం. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం తాడిపత్రి. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు గత 4 రోజుల నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నాలుగవ రోజు ఉదయం స్వామివారికి పంచామృత విశేష అభిషేకాలు, అర్చనలు, అలాగే ఈరోజు ఆదివారం పురస్కరించుకొని సూర్యనారాయణ మూర్తికి ప్రీతిగా ఆదిత్య హృదయం పారాయణము, సూర్యనారాయణ మూలమంత్ర హోమములు, నిత్య హోమములు జరిగి ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం స్వామివారు సింహవాహనంపై అధిరోహించి గ్రామోత్సవం నిర్విఘ్నంగా జరిగింది. అలాగే రానున్న రోజుల్లో రేపు స్వామివారు నరమృగ వాహన సేవలో ఉంటారు. అలాగే మహాశివరాత్రి రోజు ఇక్కడ అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ మహాశివరాత్రి నాడు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిని దర్శించుకొని తరించగలరు.